Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడుగా ఉండునుగాక. May the grace of the Lord Jesus Christ be with you all. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise. నీ హృదయం పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము, నా ఆజ్ఞలను గైకొనిన యెడల నీవు బ్రతుకుదువు. సామెతలు నాలుగో అధ్యాయము నాలుగో వచనం. Let thine hearts retain my words, keep my commandments and live. Proverbs chapter four verse four. దేవుని ఆజ్ఞలను నీ మనసులో ఉంచుకొని నీ కనుపాప వలె ఆయన ఉపదేశములను నీవు అనుసరించి నడుచుకున్నట్లయితే నీవు బ్రతుకుదువు, నీవు జీవించే సంవత్సరములు అధికములగును. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ఆజ్ఞలను నీ హృదయపూర్వకముగా గైకొనుము. మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకుదురు. నీ హృదయపూర్వకముగాను మనఃపూర్వకముగాను ఆయనను సేవించుము. యెహోవాయందు భయభక్తులు గలవారును ఆయన త్రోవలో నడుచువారందరూ ధన్యులని ఆయన వాక్యము సెలవిచ్చున్నది. గనుక ఆయన ఆజ్ఞలను గైకొనుము, నీవు అనేకులకు దీవెనకరముగా నుందువు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన గొప్ప తండ్రి, మహోన్నతుడైన దేవ, నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నా. కృపగల దేవుడవు, కనికరము గల మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా. రిబ్కా సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నా. తనకు మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరు దయచేయండి. మెడలో ఉన్న ప్రతి నొప్పి నుండి మీరే విడిపించండి. యెహోవా రాఫాగా మీరే ముట్టి తాకి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించండి. ఈ వాక్యం ద్వారా అనేకులను మీరు బలపరచండి. నీ నామమునకు మహిమ తెచ్చుకునమని మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.